Mahabhubabad జిల్లా మరిపెడ మండలం ఊరుపక్క తండాలో విద్యార్థులు ధర్నాకు దిగారు. పాఠశాలకు ముందు భాగంలో దారి లేకుండా గోడ ఏర్పాటు చేయడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. ఇక జిల్లా అధికారులు స్పందించి దారి ఏర్పాటు చేసేలా చొరవ చూపాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. తమకు దారి ఏర్పాటు చేయకపోతే ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
నేను గుండెగూడి గ్రామంలోని ఊరుపక్క తండా ఆవాసం ప్రాథమిక పాఠశాల హెచ్ఎంగా పనిచేస్తున్నాను గత రెండు సంవత్సరాల నుంచి. మా పాఠశాల ఎదురుగా గత ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి దారికి ఎదురుగా ఒక ప్రైవేటు స్థలం ఉండేది. అది ఖాళీగా ఉండటం వల్ల మేము పిల్లలకి మాకు ఉపయోగం ఉండేది. కానీ మనకి రీసెంట్గా ఆ ప్రైవేట్ స్థలం వాళ్ళు గోడకి దారికి అడ్డుగా ప్రహరీ గోడ నిర్మించేసి మాకు దారికి ఇబ్బందిగా చేశారు. అయితే గ్రామస్తులు అధికారులు కూడా వారికి వేరే స్థలాన్ని చూపిస్తున్నా కూడా వారు మా స్థలంలోనే మేము కట్టుకుంటామని నిర్మాణం చేయటం వల్ల మా ఇప్పుడున్నటువంటి దారి చాలా ఇరుగ్గా ఉండటం వల్ల పిల్లల బ్యాగులు తీసుకుని వచ్చేటప్పుడు చేతులకి గాయాలు అవుతున్నాయి. అసలుకి కొద్దిగా లావు ఉన్న పిల్లలు అయితే రావడానికి కూడా ఆస్కారం లేనట్టుగా ఉంది. టీచర్లు అయితే అసలు వచ్చే పరిస్థితి లేదు. పుస్తకాలు తేవాలన్నా, యూనిఫామ్ అయినా, వాటర్ తేవాలన్నా మాకు గాయాలు అవుతున్నాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. త్వరగా అధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరిస్తారని కోరుతున్నాను.